తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ, రాష్ట్రం దివాళా తీసిపోయింది, ఢిల్లీ స్థాయిలో రాష్ట్ర ప్రతినిధుల్ని దొంగలుగా చూస్తున్నారని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని మరింత, తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే విధంగా మాట్లాడడం ఖండించదగినది. తెలంగాణ రాష్ట్రం మొన్నటిదాకా కేంద్ర గణాంకాలు కానివ్వండి, రాష్ట్ర స్థాయి కాగ్ లాంటి సంస్థల గణాంకాలు కానివ్వండి, ఇవన్నీ చెప్పింది ఏంటంటే తెలంగాణ రాష్ట్రం చాలా రైజింగ్ స్టేట్, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉంది. రాష్ట్రం ఆవిర్భవించి కొద్ది కాలం అయినప్పటికీ అనేక రంగాల్లో ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు దూసుకుపోతుందని చెప్పేసి కేంద్ర గణాంకాలు, రాష్ట్ర స్థాయి గణాంకాలు చెప్పినటువంటి విషయం, ఎన్జిఓలు కూడా చెప్పినటువంటి విషయం మన కళ్ళ ముందు ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి 17-18 నెలలు అయిన తర్వాత సడన్లీ ఈ రాష్ట్రం ఎందుకు దివాలా తీసిందనే విషయాన్ని తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏం చెప్తా ఉన్నాడు? ఈ రాష్ట్ర ఆదాయం 18,500 కోట్లు మాత్రమే. ఈ 18,500 కోట్లలో 6,000 కోట్లు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు మిత్తిలు కడుతున్నాయని చెప్తా ఉన్నాడు. వాస్తవంగా గత ప్రభుత్వం అప్పులు చేసింది, వాటికి మిత్తి కట్టాల్సిన బాధ్యత ఉంది. అదే సందర్భం లోపల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సోర్సెస్ ఏదో ఎకనామిక్ జనరేట్ చేసే, ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థను బాగుపరిచే, ప్రజల మీద భారం పడినటువంటి ఎకనామిక్ సోర్సెస్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆదాయం జనరేట్ చేసుకోవడానికి ఉపయోగించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వీటన్నిటిని విస్మరించి ఆ రకంగా మాట్లాడి తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎందుకు అనుకుంటున్నాడో ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాటల వెనకాల రేవంత్ రెడ్డికి ఒక 3 లక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఒకటి, పక్క రాష్ట్రం, పొరుగు రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో నూతనంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడుకు ప్రతిష్టాత్మకమైనటువంటి విషయం ఏంటి ఆ రాష్ట్రంలో అన్నప్పుడు అమరావతిని రాజధానికి చేయడం తప్ప ఇంకా వేరే ఉద్దేశాలు ఏది చంద్రబాబు నాయుడును ఆ రాష్ట్ర ప్రజల పట్ల లేదు. దాని వెనకాల ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనకు అసందర్భం. కానీ అమరావతి రాజధానికి చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధాల్ని ఈ సందర్భంగా 4 కోట్ల తెలంగాణ ప్రజలకు తెలియజేయాలనేది నా ఉద్దేశం. ఏంటిది? హైదరాబాద్ అనేది భారతదేశం లోపల, ఎంటైర్ ఇండియా లోపల టాప్ 1, 2, 3లో చాలా ఎమర్జింగ్ సిటీ.
కాస్మోపాలిటిక్ సిటీ. ఇది ఇంకా బెంగళూరు, చెన్నై, బాంబే కంటే అత్యంత శరవేగంతో అభివృద్ధి చెందుతున్నటువంటి సిటీ. మొత్తం ప్రపంచ దృష్టిని ఆకర్షించగలిగినటువంటి క్యారెక్టర్స్ హైదరాబాద్కు ఉంది. అది భౌగోళికంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, IT కంపెనీలు కానివ్వండి, ఇతర సంస్థలు ఏదైనా సంస్థలు కానివ్వండి, అవన్నీ హైదరాబాద్ వైపు వరల్డ్ మల్టీనేషనల్ కంపెనీలన్నీ గత అనేక సంవత్సరాల నుంచి చూస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏంటిది, అమరావతి అనే ఒక కొత్త సిటీని తయారు చేస్తున్నాడు చంద్రబాబు అనేవాడు. ఈ కొత్త సిటీ వైపు మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చూడాలనుకుంటే హైదరాబాద్ అనేది దివాళా తీస్తుందని చెప్పేసి ఒక ప్రచారం, గోబెల్స్ ప్రచారం నిర్వహించాలనేది చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఇరువురు కలిసి చేసినటువంటి కుట్ర ఇది. హైదరాబాద్ మీద, తెలంగాణ రాష్ట్రం మీద జరుగుతున్నటువంటి కుట్ర ఇది. చంద్రబాబు నాయుడుకు పావుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలో మారిపోవడం మన రాష్ట్ర ప్రజల దురదృష్టం అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దివాళా తీయించి, హైదరాబాద్ ప్రతిష్టను దెబ్బతీసి, మొత్తం పెట్టుబడుల్ని అటువైపు అమరావతి వైపు మళ్లించడం కోసం ఢిల్లీ స్థాయిలో మోడీ, అమిత్ షా, చంద్రబాబు నాయుడు, తర్వాత రేవంత్ రెడ్డి కలిసి ఆడుతున్నటువంటి నాటకంలో భాగంగానే ముఖ్యమంత్రి నోట్ల నుంచి ఆ మాటలు వచ్చాయనేది వాస్తవం. లేకపోతే ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉండొచ్చు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో కొంత మందగమనం ఉండొచ్చు. మీరు వచ్చిన తర్వాత మీ దివాల కోరు ముఖాలను చూసి, మీ దివాల కోరు మాటలను విని కొంత స్తబ్దత, ఒక స్టాగ్నిటీ, ఎకనామిక్ స్టాగ్నిటీ రావచ్చు. దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం మీరు చేయాల్సిన పని చేయకుండా ఇవాళ ఈ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీయాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అనే విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. ఇవాళ ఎవరిని పెట్టిండు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డిని గైడ్ చేయడం కోసం? జయప్రకాష్ నారాయణ అనే ఒక మాజీ ఎమ్మెల్యే, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టాడు. అతను ఏమంటా ఉన్నాడు, ఏం సజెస్ట్ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డికి? మీకున్నటువంటి పరిస్థితుల్ని ప్రజల ముందు ఉంచు, నువ్వు ఓపెన్గా ఉండు, పారదర్శకంగా ఉన్నామని చెప్పేసి చెప్పు. ఈ రకమైనటువంటి సలహాలు ఆంధ్ర నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, జయప్రకాష్ మాజీ ఎమ్మెల్యే జయప్రకాష్ నాయకత్వంలో రేవంత్ రెడ్డికి ఇచ్చే సలహాల ప్రతిఫలమే రేవంత్ రెడ్డి నోటి నుంచి వస్తున్నటువంటి దుర్మార్గమైన మాటలు తప్ప ఇంకొకటి కాదు. ఇక్కడ రేవంత్ రెడ్డికి ఇంకో ఉద్దేశం కూడా ఉంది. అదేంటిదంటే, ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీని మరింత లేవకుండా చేయాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వైపు ఈ రాష్ట్ర ప్రజలు చూడకుండా చేయాలనేది ఆయన ఒక ఉద్దేశం. ఇది ఆయన అత్యాశ మాత్రమే. మొన్న ఎల్కతుర్తి వరంగల్ సభ విజయవంతమైన తర్వాత రానున్న ఎన్నికల్లో, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుందని చెప్పేసి ప్రజా సంకేతం వెళ్ళిపోయింది జనం లోపల. దాదాపు 15 లక్షలకు పైబడి జనం అంతటి ఎండలను లెక్క చేయకుండా వచ్చారంటే అదే దాదాపు కోటి, కోటిన్నర మంది జనం కేసీఆర్ బయటికి వచ్చిన తర్వాత మాట్లాడే మాటల కోసం టీవీల ముందు కూర్చొని విన్నారంటే ఈ రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు పూర్తిగా మారిపోయినాయి. అది భారత రాష్ట్ర సమితికి అనుకూలమైనటువంటి రాజకీయ వాతావరణం ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఎన్నికలు రావడమే తర్వాయి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వం అధికారం రావడం ఖాయం. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని బదనాం చేసినా, ఎన్ని నిందలేసినా, ఎన్ని గుడ్డ కాల్చి మీదేసినా ఇవాళ రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఈ రాష్ట్ర ప్రజానీకం వినే పరిస్థితి లేరు. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రాన్ని అనేక రంగాల లోపల అభివృద్ధి చేయడమే కాదు, సాంకేతికంగా అభివృద్ధి చేయడం ఒక భాగమైతే ప్రజల్లోపటికి రాష్ట్ర బడ్జెట్ని, రాష్ట్ర నిధుల్ని ప్రజల్లోపటికి డైరెక్ట్ ప్రజల జేబులోకి, ప్రజల అకౌంట్లోకి, రైతుల అకౌంట్లోకి, పెన్షన్దారుల అకౌంట్లోకి, వికలాంగుల అకౌంట్లోకి, వితంతువుల అకౌంట్లోకి డైరెక్ట్ తీసుకొచ్చిన ప్రభుత్వం అది కేసీఆర్ ప్రభుత్వం. దాన్ని ప్రజలు కొంచెం ఏమార్చి విస్మరించారు తప్ప ఇప్పుడు విస్మరించే పరిస్థితి లేదు. ఇవాళ మీరు పెన్షన్ ఏ విధంగా ఎగ్గొట్టడం కోసమే, పెన్షన్ని ఎగ్గొట్టడం కోసమే ఈ భాష మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. రైతు బంధుని ఎగ్గొట్టడం కోసమే ఈ భాష మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి. ఇచ్చిన హామీలు నెరవేర్చలేకనే ఇవాళ ఎల్లెలకబడి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నట్టు పరిస్థితి తప్ప ఇంకేది కాదు. దీన్ని పర్యవసానం ఏంటిదంటే ముఖ్యమంత్రి ఉద్దేశంలో మూడో భాగం ఏంటంటే ఈ రకంగా బీఆర్ఎస్ను దెబ్బకొట్టడం, తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా కుదేలు చేయడం, తర్వాత కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేయడం, ఈయన చల్లగా జారి చంద్రబాబు నాయుడు వయా చంద్రబాబు నాయుడు బీజేపీలో పడడం, ఇక బీజేపీకి నేను పెద్ద నాయకుడిని రాష్ట్రంలో అని చలామణి కావడం, ఇది భవిష్యత్తులో ఆయన వేసుకున్నటువంటి ప్రణాళిక. ఇవాళ రాష్ట్రం దివాళా తీస్తుందని చెప్తా ఉన్నావు, రాష్ట్రానికి అప్పులు పుట్టట్లేదని చెప్తా ఉన్నావు. ఫ్యూచర్ సిటీ అనేది ఏర్పాటు చేసి నీ అన్నదమ్ములందరినీ ఆ ఫ్యూచర్ సిటీ భూముల మీద ఎగదోలి ఇవాళ అక్కడ భూముల్ని వేల ఎకరాలని కొనుగోలు చేసుకున్నావు. ఇప్పటికి నువ్వు ఇవాళ భూమి మీద ఇవాళ ఫ్యూచర్ సిటీ పేరుతో జరుగుతున్నట్టు దందాలో నీ అన్నదమ్ములు చేస్తున్నటువంటి అకృత్యాలు చిన్నవి కావు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నీ మంత్రివర్గంలో ఉన్న ఒక్క మంత్రి కూడా దాంట్లో వాటా లేకుండా చేసినావు, ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తప్ప. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏంటంటే రోడ్లు నీ అన్న రోడ్డు వాడు తిక్కలోడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉట్టి తిక్కలోడు. ఆయనకి ఏమి కొద్దిగా యంగేజ్లో ఉన్నప్పుడు మంచిగానే ఉండే, ఇప్పుడు 65-70 కాడికి వచ్చినట్టుంది, మైండ్ దొబ్బింది ఆయనది. నువ్వు ఎట్లయితే కథలు చెప్తున్నావు ఆ కథలు వింటుండు. ఆ రోడ్లు భవనాలంటే అసలు మామూలు విషయం కాదన్న, మొత్తం నీ చేతి మీద నేను నడుస్తుంది, నువ్వు టైగర్ అని చెప్పి చెప్తున్నావు. ఆ టైగర్ మాటలకు ఆయన కొద్ది తాగి నిద్రపోయి మళ్ళీ లేచేలోపు నువ్వు టైగర్ అంటున్నావు. ఆ రకంగా కోమటిరెడ్డి ఏ మార్చి ఆయన కొంచెం మత్తులో ఉంచి జోలపాడి సంతోషపెట్టిన తప్ప నీ మంత్రివర్గంలో ఉన్న 12, 13 మంది మంత్రుల్లో ఒక్కడు కూడా సుఖంగా లేనటువంటి పరిస్థితి ఉంది, ఒక్కడు కూడా హ్యాపీగా లేనటువంటి పరిస్థితి ఉంది. నీ విధానాల పట్ల, నీ పరిపాలనల పట్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి పొన్నం ప్రభాకర్ దాకా ఒక్క మంత్రి కూడా ఇవాళ హ్యాపీగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఉన్న ఫ్యూచర్ సిటీ పేరుతో వస్తున్నటువంటి ఆదాయం మొత్తం నువ్వే కొల్లగొడుతున్నావు అని వాళ్ళు గుసగుసలు ఆడుకుంటున్నారు వాళ్ళ క్వార్టర్స్ లోపల, మంత్రి క్వార్టర్స్ లోపల.
వాళ్ళ చుట్టూ తిరిగే జనాలు కూడా అది వింటున్నారు, అదంతా అర్థమవుతా ఉన్నది. కాంగ్రెస్తో వస్తున్నటువంటి ఆదాయం మొత్తం నువ్వే కొల్లగొడుతున్నావు అని వాళ్ళు గుసగుసలు ఆడుకుంటున్నారు. వాళ్ళ క్వార్టర్స్ లోపల, మంత్రి క్వార్టర్స్ లోపల వాళ్ళ చుట్టూ తిరిగే జనాలు కూడా అది వింటున్నారు, అదంతా అర్థమవుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అర్థమవుతా ఉన్నది, నువ్వు కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేయడానికి వచ్చిన ఒక శిఖండివి అని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చర్చించుకుంటున్న పరిస్థితి ఉంది. నువ్వు పారదర్శకత పేరుతో నా దగ్గర ఏమీ లేవు, నన్ను కోసుకొని తింటారా, ముఖ్య చెప్పుల దొంగలాగా చూస్తున్నారంటే నువ్వు బిర్లా మందిరం కాడ ఎప్పుడైనా పోయి చెప్పులు దొబ్బుకొని వచ్చినావేమో గతంలో, చిన్నప్పుడు నీకు లేనప్పుడు. అటువంటి భాష ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాషను, ముఖ్యమంత్రి మాట్లాడే ప్రతి పదానికి అంటే మాలాంటోడు ఎవడో చిన్నవాళ్ళు, చిన్న చిన్న జర్నలిస్టులు, చిన్న చిన్న రాజకీయ కార్యకర్తలు మాట్లాడితే అదొక భాగం. ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు ఆ భాష చెప్పుల దొంగ లాగా తెలంగాణ ప్రజల్ని చూస్తున్నారు, తెలంగాణ అధికారులను చూస్తున్నారు అంటే తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే మాటలు మాట్లాడుతున్నావు. తెలంగాణ మొత్తం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే మాటలు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడి నువ్వు ఇచ్చిన హామీ నుంచి తప్పించుకోవాలని చూస్తున్నావు. నీ ఫ్యూచర్ సిటీలో నీ దొంగతనాల గురించి ఎవడు మాట్లాడకుండా చేయాలని చెప్పి చూస్తావు నువ్వు. నిన్ను ఒక్క కెమెరా కాదు, ఒక్క కన్ను కాదు, 4 కోట్ల మంది కళ్ళు, 8 కోట్ల కళ్ళు నిన్ను గమనిస్తూ ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. నిన్ను ఈ తెలంగాణ ప్రజలు ఎన్నికలు వస్తే పాతాళానికి తొక్కి పారేస్తారు. నువ్వేదో కేసీఆర్ని ఫామ్ హౌస్కి పరిమితం చేసినా కేసీఆర్ ఇక రాడు, ఇక లేవడు అనుకుంటున్నావు. కేసీఆర్ నీడ వచ్చినా ఈ ప్రజలు ఇవాళ బ్రహ్మరథం పట్టేటట్టు కేసీఆర్ నీడ, కేసీఆర్ అవసరం లేదు, కేసీఆర్ నీడ బయటికి వెళ్ళినా ఇవాళ బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. కేసీఆర్ కార్యకర్త బయటికి వెళ్ళినా ఇవాళ వేల మంది ప్రజలు వచ్చి వింటా ఉన్నారు. కేసీఆర్ కార్యకర్త మాట్లాడినా ఇవాళ వేల మంది ప్రజలు చెవులు పెట్టి వింటా ఉన్నారు. ఇవాళ కేసీఆర్ కార్యకర్త పెట్టిన పోస్ట్ని లక్షల మంది చూస్తూ ఉన్నారు. ఇది చాలదా నీ దివాలా కోరుతనం ప్రజలకు అర్థమైందని చెప్పడానికి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఆంధ్రప్రదేశ్ అమరావతి దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెడతాం అనుకుంటే మాత్రం నీ మీద భౌతిక దాడులు కూడా తప్పవని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.